ఆంధ్రపత్రిక అని పేరు వినగానే మనకు మొట్టమొదటిగా గుర్తొచ్చేది కాశీనాథుని నాగేశ్వరరావు గారు.
మనం చెప్పుకునే టాపిక్ పేరు దేశోద్ధారక కాశీనాథుని నాగేశ్వరరావు గారు.
సమాజానికి ఎలా ఎలాగ నేను సహాయం చేయగలను, ఎలా డెవలప్ చేయగలను అని అనుకొని ఈ సమాజానికి ఏదో ఒకటి చేయాలి అనుకున్న డబ్బుల్ని ఖర్చు పెట్టారు ఆయన.
నాగేశ్వరరావు గారు మనము మనకు పాఠంలో వచ్చిందంటే ఆయన ఏదో చేశారు, ఏదో చేశారా అని అనుకుంటాం. అలాగే ఆయన ఏం చేశారు అనేది ఇప్పుడు నేను చెప్తాను.
ఆయన ఆంధ్రపత్రిక స్టార్ట్ చేశారు కదా, దాన్ని అలా మద్రాసులో ఎలా వెలువడిందంటే దినపత్రికగా వెలువడింది.
తల్లి శ్యామలాంబ, తండ్రి తండ్రి బుచ్చయ్య. అందరిలాగే తల్లిదండ్రులు చదువుకోవాలి, పిల్లలు చదువుకోవాలి అనుకుంటారు. తన తండ్రి సంస్కృతి చదివించాలని తనకి ఆశ ఉండేది. తల్లికేమో ఇంగ్లీష్ చదివించాలి, ఇంగ్లీష్ ఉపయోగపడుతుంది అనుకుని తల్లి ఉండేది.
ఆయన గాంధీజీతో గాంధీజీ ఏదో ఉద్యమం చేస్తే అందులో ఆయన పాల్గొన్నారు. దానివల్ల బ్రిటిష్ గవర్నమెంట్ ఆయన్ని అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసిన తర్వాత ఆయన జైల్లో ఉంటూనే భగవద్గీత వ్యాఖ్యాంశాన్ని రాశారు.
అమృతాంజనం అనే పేరుతో ఆ కంపెనీని మొదలు పెట్టారు. ఆ మొదలు పెట్టారు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది మొదలు పెట్టారు మొదలు పెట్టారు అది చాలా అభివృద్ధి చెంది, చాలా వ్యాపారంలో చాలా అభివృద్ధి చెందారు, డెవలప్ అయ్యారు. ఆ డెవలప్ అయినారు, అతనికి ఎంతో సంపద వచ్చింది.
మెయిన్గా మీకు ఒక పాయింట్ మర్చిపోయాను. ఆయనకు చిన్నప్పుడులో ఆయనకి నాగలింగం అని పేరు పెట్టారు. అలా కాలం గడిచే కొద్దీ ఆయనకి నాగేశ్వరరావుగా మారింది.
ఆ సంపదని తన తన స్వార్థంకే కాకుండా ఎదుటివారు బాగుపడాలి, ఎదుటివారు మంచిగా ఉండాలి అనే దీ భావ వ్యక్తిగత భావంతో ఆ సంపదను, ఆ సంపదలో సగంని, సగ సగమనే కాదు ఎంతో సంపదని ఎదుటివారు పేదవాళ్ళకి సహాయం చేశారు.
ఆయనకు దళితులంటే చాలా అభిమానం ఉండేది. అందుకోసం ఆ దళితుల్లో ఒకరిని బనారస్ విశ్వవిద్యాలయంలో చదివించారు.
పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఆంధ్ర ఆంధ్రపత్రికను స్థాపించారు.
ఆయనకు ఒక బిరుదు కూడా ఉంది, దేశోద్ధారక అనే ఒక బిరుదు ఉండేది. అలా ఇన్ని సేవలు చేసిన ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది మార్చి ఇరవై ఎనిమిదిన మరణించారు. Thanks sir.
వాళ్ళ సమస్యలను, వాళ్ళు ఎటువంటి స్వాతంత్రాన్ని కోరుకుంటున్నారో ఆ వాళ్ళ సమస్యలు అన్నిటినీ ఆ ఆంధ్ర పత్రికలో ముద్రించారు. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖున ఆయన స్వర్గస్థులయ్యారు, అంటే చనిపోయారు. ఆయనలాగే పేరు పొందాలని, ఆయనలాగే ఎంతో అభివృద్ధి చేయాలని, దేశానికి అభివృద్ధి చేయాలి, మనము చదువుకొని ఇంకా అభివృద్ధి చేయాలనేది నా కోరిక.